అందరికీ నమస్కారం ఇక్కడ వచ్చిన అభిమానులందరికీ నమస్కారం ఈ ఫంక్షన్ కి నిజంగా ఇక్కడ నేను వచ్చానంటే ఐ రెస్పెక్ట్ సినిమా అండ్ ఐ వాంట్ ఫిలిమ్స్ లైక్ విరాట్ పర్మ్ టు కమ్ ఆన్ తెలుగు స్క్రీన్ దట్స్ ద మెయిన్ రీజన్ ఐ కేమ్ యూర్ ఈ దోపిడి దొంగల రాజ్యం మారదులే ఏంటమ్మా రానా ఏంటమ్మా ఇది ఏంటి ఫైరు అసలు ఏంటిది రానా ఏ సినిమా తీసుకున్నా తన ఫస్ట్ సినిమా లీడర్ నుంచి ఐ రియలీ హ్యావ్ టు అప్రిషియేట్ హిమ్ బికాస్ చాలా సిన్సియర్గా విత్ ఫుల్ ఎఫర్ట్ హీ గెట్స్ ఇన్ టు ద క్యారెక్టర్ అండ్ ఐఎమ్ రియలీ గ్లాడ్ అండ్ రియలీ గ్లాడ్ హీ డన్ దిస్ ఫిల్మ్ అండ్ ఐఎమ్ షుర్ ద ఆడియన్స్ లవ్ ఇస్ క్యారెక్టర్ ట్రైలర్ చూసినప్పుడే అనుకున్నాను ఇది చాలా మంచి చిత్రం అని ఐ రియలీ వెరీ వెరీ హ్యాపీ ఫార్ హిమ్ రానా యూ విల్ షుర్లీ బి అ విన్నర్ విన్నర్ అవుతావు నాట్ ఇమీడియట్లీ బట్ డెఫినెట్లీ యూ విల్ బికమ్ అ వినర్ అండ్ ఆల్సో హ్యావ్ టు కంగ్రాచులేట్ వేణు డిరెక్టర్ మన తెలుగు ఇండస్ట్రీకి ఒక ఆనెస్ట్ ఫిల్మ్ మేకర్ వచ్చారంటే తప్పకుండా ఈ సినిమా చూసిన తర్వాత యుల్ నో వాట్ ఆనెస్ట్ ఫిల్మ్ మేకింగ్ ఈజ్ అండ్ దట్ ఈ అన్ అండ్ ఔట్ స్టాండింగ్ జాబ్ టు టేక్ అబ్జెక్ట్ లైక్ దిస్ అండ్ ద వే ఈస్ ప్రెజంట అండ్ ద వే ఈస్ ఎగ్జిక్యూటెడ్ ఈ ఔట్ స్టాండింగ్ సో ఐ విష్ ఆల్ ద బెస్ట్ ఇన్ ద వెరీ ఫ్యూచర్ అండ్ ఐ దిస్ ఫిల్మ్ మిస్ విరాట్ పర్వం అనేది ఇట్ ఇస్ యు సినిమా చూసిన తర్వాత తెలుసుది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ద రైటింగ్ కానీ ద విజువల్స్ కానీ ద ప్రొడక్షన్ అండ్ మెయిన్లీ ఔట్ అవార్డ్ వినింగ్ పర్ఫార్మెన్సెస్ ఫ్రమ్ ఆల్ దీస్ వండర్ఫుల్ యాక్టర్స్ సాయి పల్లవి నుంచి ప్రియమణి గారి నుంచి జరినా ఈశ్వర్ సునీల్ నవీన్ చంద్ర రాహుల్ ఎవ్రీబడి ఎవ్రీబడి డన్ అన్ అవుట్ స్టాండింగ్ జాబ్ సో యూల్ ఫైండ్ సమ్ అవార్డ్ వినింగ్ పర్ఫార్మెన్సెస్ ఇన్ దిస్ ఫిలిం అండ్ ఇక మన వెన్నెల ఉంది సాయి పల్లవి అంటే ఆ నవ్వు జాలం ఆ నవ్వు ఎంత క్యూట్గా ఉంటుంది కదా ఐ మీన్ షీఈ్ నాట్ ద క్యూటెస్ట్ స్మైల్ ఐ మీన్ ఐ వోంట్ బి లవర్ అండ్ i think this will be one of her best films and i'm surely hope after you see the film you'll all tell she will get the national award for this film she's lived in that role kuni sequences money some of the, my friends who saw the film were saying she's absolutely outstanding there's no other word for it she's done an extraordinary job ఏదమ్మా ఇప్ప ఎక్కడ ఇప్పుడు చూపించండి మీది అది అది చూపెట్టండి సో సాయి పల్ ఐమ్ రియల్లీ హ్యాపీ దట్ యు డన్ దిస్ ఫిల్మ్ అండ్ మెనీ మోర్ సచ్ ఫిలిమ్స్ థ్యాంక్ యూ అండ్ హెషల్ మెన్షన్ టు ఆల్ ద టెక్నీషియన్స్ డానీ హుజ్ డన్ అన్ ఔట్ స్టాండింగ్ జాబ్ ఇన్ సినిమా ఫోటోగ్రఫీ అండ్ యాక్షన్ డైరెక్టర్ పీటర్ హేన్స్ ఆర్ట్ డైరెక్టర్ నాగేశ్వరరావు రైట్ అండ్ సో ద హోల్ టీమ్ ఇస్ డన్ అన్ ఔట్ స్టాండింగ్ జాబ్ సో వి హావ్ టు కంగ్రాచులేట్ దీమ్ ఆఫ్ విరాట్ పరం అండ్ దొడ్యూసర్ సుధాక్ అండ్ శ్రీకాంత్ ఫర్ టేకింగ్ సచ్ అాలెంజింగ్ సబ్జెక్ట్ అండ్ ది కేట్ వండర్ఫుల్ కలర్స్ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్స్ సూపర్ ఎక్స్ట్రానరీ అదిరిపోయింది అంతేగా సెవెంటీన్ తెలియజీ సినిమా చూడండి సూపర్ ఎక్స్ట్రాడినరీ అదిరిపోయింది and thank you thank you very much